ఆధార్ లేకుండా స్లోగన్స్ అన్ని.
भारत माता के जय, जय माता, भारत माता।
గతంలోనే నేను మున్సిపల్ చైర్మన్గా రాజీనామా చేస్తున్న సమయంలో, అదేవిధంగా రాజీనామా చేసిన తర్వాత కూడా 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయం గురించి మాట్లాడడం జరిగింది. మా మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయం తెలుసు, జగిత్యాల పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే అప్పుడున్నటువంటి, కోర్స్ ఇప్పుడు అనుకోండి, ఎమ్మెల్యే గారితో వారు నా మీద కక్ష కట్టడానికి, నేను రాజీనామా చేయడానికి, నాపైన ఒత్తిడి తేవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడున్నటువంటి ఇవాళ విషయం. నేను ఇది నా రాజీనామా అప్పుడు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. నా రాజీనామా అప్పుడు కూడా ఈ విషయం స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఒక నాయకుడి నుంచి ప్రెషర్ ఎదుర్కోవడం వల్ల అప్పుడు ఉన్నటువంటి ఇద్దరు కమిషనర్లు కూడా ప్రయత్నించడం జరిగింది గట్టిగా దాని గురించి. కానీ చెప్పాను కదా, అప్పుడు ఆ ప్రెషర్ వల్లే వాళ్ళు తలొగ్గి ట్రాన్స్ఫర్ అయ్యి కూడా వెళ్ళిపోవడం జరిగింది. 7 సంవత్సరాల కాల వ్యవధిలో ఎంతమంది కమిషనర్లు మారారు, ఎందుకోసం మారారు, దయచేసి ఆలోచించాలి. ఇది మేము భారతీయ జనతా పార్టీ నుండి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారి పూర్తి సహకారం కూడా దీనికి ఉంటుంది అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలో ఒక వారం రోజుల కిందట గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్సీ గారు కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. వారే మొదలు పెట్టడం జరిగింది I think నాకు తెలిసి. కానీ అప్పుడు 40 సంవత్సరాల కాలంలో, ఇది 60 సంవత్సరాల ఇష్యూ, 40 సంవత్సరాల కాలం వారి రాజకీయ జీవితం ఉంది, వారు ఇక్కడే ఉన్నారు, పదవిలో ఉన్నారు. అంతకు ముందు కూడా అప్పుడేం పట్టించుకోవడం నిజంగా, ఇప్పుడు పట్టించుకోవడం నిజంగా ఆలోచించదగాల్సిన విషయం. అప్పుడు ఎందుకు మరి అధికారం ఉండి కూడా చేయలేకపోయారో మాకు తెలియదు. కానీ ఇప్పటికైనా దాని గురించి బహిర్గతం చేసి బహిరంగంగా మాట్లాడారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పట్టణ ప్రజల గురించి, పట్టణ అభివృద్ధి గురించి అందరం కదులుదాం. ఖచ్చితంగా మేము కూడా రెడీ ఉంటాం. జేఏసీ ఫామ్ చేయండి, దీని గురించి మీరు ఒక జేఏసీ ఫామ్ చేయండి. గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు, ఈ ఒక్క విషయంలో రాజకీయాలకు అతీతంగా మేము కూడా మీతో పాటు ఉంటాము, సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే ప్రజల సంక్షేమం ముఖ్యమని మేము అనుకుంటున్నాం కాబట్టి ఒక జేఏసీ ఫామ్ చేసి ఖచ్చితంగా అది స్వాధీనం అయ్యే వరకు కూడా పోరాటం చేద్దామని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు బాగా డప్పు కొట్టుకోవడం అలవాటైనట్టుంది. కేంద్రం నుంచి ఏ వచ్చినా అన్నీ మేమే తీసుకొచ్చినాం, మేమే తీసుకొని వచ్చినాం, నేనే తిరిగినా అని చెప్పుకోవడం బాగా అలవాటైనట్టుంది. మొన్నటికి మొన్న గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు అర్బన్ లోకల్ బాడీస్కి ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. జగిత్యాల పట్టణానికి సంబంధించి మున్సిపాలిటీకి 62 కోట్ల నిధులు వచ్చినాయి. మరి ఆ నిధులు కూడా నేనే తీసుకొచ్చినా, నేనే అడిగి తీసుకొచ్చినా అని మాట్లాడుతూ ఉన్నారు. అవి కంప్లీట్గా గౌరవనీయులు ఎంపీ గారి ప్రత్యేక చొరవ వలన జగిత్యాల మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ అయినటువంటి నిధులు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ మరింత చేరువ చేయాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని మన చెలిగల్కి తీసుకొని రావడం జరిగింది మన జగిత్యాల నియోజకవర్గం. అందున జగిత్యాల పట్టణానికి దగ్గరగా ఉంది. మరి అప్పుడు కూడా ఎంపీ గారు ప్రత్యేక చొరవ చేసి నేను గతంలో కూడా మాట్లాడడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ టైంలో కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది, అప్పుడే మాట్లాడడం జరిగింది. మరి ఈ పెద్ద మనిషి కూర్చొని అది కూడా నేనే తీసుకొని వచ్చినా అని చెప్తా ఉన్నారు. నేను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ మందికి పుట్టిన పిల్లల్ని మన పిల్లలని ముద్దు పెట్టుకున్నాడు ఏందన్నా నాకు అసలు అర్థమవుతలేదు, నాకు అసలు అర్థమవుతలేదు. మరి నిజంగా కేంద్ర విశ్వవిద్యాలయం అదే అంటారు, ఈ 62 కోట్లది అదే అంటారు, ఇంకా కేంద్ర ప్రభుత్వం ఏం లేదంటారు, మొత్తం మీరే చేసిందంటారా? సరేలే, ఎట్లా ఉన్న కాంట్రాక్ట్లన్నీ జగిత్యాల నియోజకవర్గంలో పక్కన ఉన్నవి అక్కడెక్కడో మహబూబ్ నగర్ అక్కడిక్కడ పోయి మీరే చేస్తున్నారు కాంట్రాక్టర్ కంపెనీల ద్వారా, నేను కాదనను, మీరే చేస్తున్నారు చేసుకోండి. కానీ అవి ప్రజలకు క్వాలిటీ ఎంత వస్తున్నాయి ఎంత పోతున్నాయి ఇక ప్రజలందరికీ తెలుసు, మా మీడియా సోదరులకి అందరికీ కూడా తెలుసు, కాదనను. కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినవైతే అసలు నిజం ఒప్పుకోవాలి కదా అని నేను ఈ సందర్భంగా గౌరవనీయుల ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జగిత్యాలని ఎడ్యుకేషన్ హబ్గా మార్చడానికి వారి కృషి నిజంగా చాలా అద్భుతం. తొందరలోనే అక్కడ భూమి పూజ కూడా జరుగుతుంది, అప్పుడు కూడా మీ అందరికీ మరొకసారి కూడా తెలియజేసుకుంటాను. ఎంపీ గారు మరీ మరీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఒకసారి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ప్రజలకు చెందాల్సిన ఆస్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా అది ప్రజలకు అంది తీరాలి. దానికోసం నేను అప్పుడు పోరాటం చేశాను, అప్పుడు ఉన్న పార్టీలో వివక్షను ఎదుర్కొన్నాను, అణిచివేయబడ్డాను. ప్రధాన కారణం అదే అయి ఉండి అప్పుడు బయటికి వచ్చాను, ఆ తర్వాత మాట్లాడాను. ఇప్పుడు కూడా ఆ విషయం తెర మీదకి వచ్చింది కాబట్టి నా అనుభవాలు దాని గురించి నేను మీతో పంచుకుంటున్నాను, ప్రజలందరితో పంచుకుంటున్నాను. జరిగిన విషయం ఏంటి అనేది కూడా నేను మీకు తెలియజేసుకుంటాను. ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అయినా, మేమైనా, మా కుటుంబ సభ్యులు, మా నాయకులు, మా కార్యకర్తలైనా కూడా ప్రజల పక్షాన పోరాడతారని మరొక్కసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.